2019 నుంచి 2024 వరకు ఎస్సీ ఎస్టీలకు జగన్ గారు 200 యూనిట్ల కరెంటును ఫ్రీగా ఇచ్చారు. ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్న 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని ఎత్తేశారు. ఇక నుంచి ఎస్సీ ఎస్టీలకు కరెంటు బిల్లులు బాదుడే బాదుడి కార్యక్రమం ఉంటుంది. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీలకు 75 యూనిట్ల ఉచిత విద్యుత్తు ఇంటి అవసరాలకు ఇస్తాను అని హామీ ఇచ్చారు. కానీ 25 యూనిట్లు, 20 యూనిట్లు అలా ఎంత కాల్చుకున్నా బిల్లులు మాత్రం వసూలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా హామీ ఇస్తే దాన్ని అమలు చెయ్యరు అనడానికి ఇది ఒక ఉదాహరణ. 2004లో వైఎస్ఆర్ గారు రైతులకు 8 గంటల ఉచిత విద్యుత్తు వ్యవసాయ అవసరాలకు ఇస్తాను అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగలపై బట్టలు ఆరేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని అన్నారు. కానీ వైఎస్ఆర్ గారు వచ్చారు అధికారంలోకి, ఉచిత విద్యుత్ ఇచ్చారు రైతులకి. అదే ఉచిత విద్యుత్ పథకాన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2019 నుంచి 2024 వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని ఉపయోగించుకున్న ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు కరెంటు బిల్లుల మోత మోగిపోద్ది, బాదుడు కార్యక్రమం మొదలవుద్ది. ఇప్పుడు కరెంటును ముట్టుకుంటే కాదు, కరెంటు చిచ్చుబోర్డులో చిచ్చును ముట్టుకున్న కరెంటు షాక్ కొట్టిద్ది ఎస్సీ ఎస్టీలకు. ఒక ఫ్యాన్ వేసుకోవాలన్నా భయం వచ్చిద్ది, ఒక కూలర్ వేసుకోవాలన్నా, ఒక ఫ్రిడ్జ్ ఆన్ చేసుకోవాలన్నా, ఏది ముట్టుకోవాలన్నా, ఏది ఆన్ చేసుకోవాలన్నా కరెంటు బిల్లుల మోత మోగిపోద్ది ఎస్సీ ఎస్టీలకు. కోరి తెచ్చుకున్న ప్రభుత్వం కాలుతో తంతుంది, భరించండి.